స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. నీ జీవిత ప్రయాణంలో అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను గనుక ముగింపు వరకు దేవుని యొక్క వాక్యాన్ని మీరు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థనా మనవులను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము నిర్గమకాండము 33వ అధ్యాయము 14వ వచనము. అందుకు ఆయన, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలుగజేసేదను అనగా. జీవిత ప్రయాణంలో లేక కుటుంబ జీవితాలలో మనము ఎన్నో బాధ్యతలను మోసుకొని ముందుకు సాగేటటువంటి వారంగా ఉంటాం. పోరాటాలు, సమస్యలు, ఆపదలు ఇవన్నీ కూడా మన జీవిత ప్రయాణంలో, కుటుంబ జీవితంలో మనము ఎదుర్కొనేటటువంటి వారంగా ఉంటాం. వీటిని భరిస్తూనే, సహిస్తూనే, ఎదుర్కొంటూనే మన ప్రయాణము ముందుకు సాగుతూ ఉంది. ఈ జీవిత ప్రయాణంలో ఇన్ని అడ్డంకులు, ఇన్ని కొదువలు, ఒంటరితనాన్ని అనుభవించుచు ఒంటరిగానే నేను ముందుకు సాగల్లా, ఎవరు నన్ను ఆదరించేవారు లేరా, ధైర్యపరిచేవారు లేరా, కన్నీటి శోకములు, సమస్యలు, బంధకముల మధ్యనే నా జీవితము నలిగిపోవాలా అని వేదనను, బాధను అనుభవించేటటువంటి వారుగా ఉన్నాం. నిజమే స్నేహితులారా, ఒంటరిగా ఈ సమస్యల సుడిగుండంలో మనము ముందుకు సాగాల, ఎవరు మనల్ని ఆదరించేవారు లేరా అనే సమస్య ప్రశ్న ఎదురైనప్పుడు దేవుడే మనకు తోడుగా ఉండి మనల్ని నడిపించగలిగిన నాదుడై ఉన్నాడు. మోషే ఇశ్రాయేలు జనాంగమును ఐగుప్తు చెర నుండి దేవుని సంకల్పము చొప్పున విడిపించిన తర్వాత వారిని కనాను దేశమునకు లక్షల కొలది ప్రజలండి, విపరీతమైన అవసరతలండి, వాటన్నిటి నడుమ వారిని కనాను దేశంలోనికి నడిపించుచు ఉన్నాడు.
అయితే ఆ ప్రయాణంలో వారు అడుగడుగున ఎన్నో అడ్డంకులను, సమస్యలను, కొదువలను, బాధలను అనుభవించాల్సి వచ్చింది. అయితే దేవుని యొక్క వాగ్దానం, దేవుని యొక్క సంకల్పాన్ని మనం గమనించినప్పుడు ఆ ప్రయాణంలో ఆ జనాన్ని ఆదరించడానికి, ధైర్యపరచడానికి, వారికి అనుదినము ఎదురవుతూ ఉన్నటువంటి ఆటంకములను దూరపరిచి వారు చేరవలసినటువంటి గమ్యమునకు వారిని చేర్చడానికి దేవుడే వారితో ప్రయాణించినటువంటి దేవుడుగా, ఆయన సన్నిధిని వారికి అనుగ్రహించినటువంటి దేవుడుగా ఉన్నాడు. దేవుడు వారికి ముందుగా వారితో ఉండడం వలన ఎదురయ్యే సమస్యలను, బంధకములను అన్నిటినీ వారు జయించి వారు చేరవలసినటువంటి గమ్యానికి చేరినటువంటి వారుగా ఉన్నారు. ఈ దినాన నీ జీవితంలో కూడా, నీ జీవిత ప్రయాణంలో కూడా ఎన్నో సమస్యలను, పోరాటములను, ఆపదలను, కన్నీళ్లను, అడ్డంకులను, కొదువలను అనుభవించేటటువంటి వాడవుగా ఉన్నావు కదా. నీ జీవితానికి కూడా దేవుడు ఈ వాగ్దానాన్ని నీకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. నేను నీతో వస్తాను, నిన్ను ఆదరిస్తాను, నా సన్నిధి నీకు తోడుగా ఉంది అని ఆయన వాగ్దానం చేయుచు ఉన్నాడు. గనుక స్నేహితులారా, దేవుడు ఈ ఒంటరి ప్రయాణంలో నీకు తోడుగా ఉన్నాడు. నీకు తోడుగా ఉండడానికి ఆయన సమీపిస్తూ ఉన్నాడు అని గుర్తు చేస్తూ ఉండగా నువ్వు ఆయనను ఆదరించాలని, సమీపించాలని, ఆయన మీద ఆధారపడాలని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మా మా జీవిత ప్రయాణాలలో ఎన్నో ఆటంకములను, ఆపదలను, సమస్యలను అనుభవిస్తూ ఉన్నామయ్యా. మాకు తోడు ఎవరూ లేరే అనే బాధ మమ్మల్ని కృంగదీస్తూ ఉంది. అటువంటి ఒంటరితనంలో మీరు మాకు తోడుగా ఉంటానని, మీ సన్నిధిని మాకు అనుగ్రహిస్తానని వాగ్దానము చేసినటువంటి దేవుడు అయ్యా, మేము మీ మీద ఆధారపడుతూ ఉన్నాం. మా జీవితంలోను మీకు అప్పగించుకొనుచు ఉన్నాం. కనికరించి మీ సన్నిధిని మాకు అనుగ్రహించి ఆపదల యందు, భయముల యందు, కొరతల యందు మమ్మను ధైర్యపరిచి ఆటంకములను దూరపరిచి మేము చేరవలసిన గమ్యానికి మమ్మను చేర్చుమని ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న నీ ప్రియబిడ్డలను, వారి కుటుంబములను ఆదరించి ధైర్యపరచుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడయుండును గాక. ఆమెన్.